వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విడుదల చేసిన ఎన్నికల మేనిఫెస్టోలో విశాఖను రాజధాని చేస్తామని పేర్కొనడం చాలా ఆనందదాయకమని నాన్ పొలిటికల్ జేఏసీ పేర్కొంది. ఈ సందర్భంగా non political J A C C M Jaganmohan రెడ్డిని అభినందిస్తూ తీర్మానం చేసింది. దీనికి సంబంధించిన సమావేశం గురువారం నాడు విశాఖలో జరిగింది. ఈ సందర్భంగా మీడియాతో జేఏసీ ప్రతినిధులు మాట్లాడారు. సమావేశానికి అధ్యక్షత వహించిన జేఏసీ అధ్యక్షులు ప్రొఫెసర్ హనుమంతు లజపతిరాయ్ మాట్లాడుతూ, విశాఖను పరిపాలనా రాజధానిగా ఏప్రిల్ ఒకటి పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి చేయాలని ఆంధ్ర రాష్ట్ర మొట్టమొదటి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు మే పంతొమ్మిది వందల యాభై నాలుగులో అసెంబ్లీ తీర్మానం చేశారని గుర్తు చేశారు. మరలా అదే స్ఫూర్తితో జగన్ ప్రభుత్వం మరుగున పడిన ఈ చారిత్రక నిర్ణయానికి ఊపిరి పోశారని కొనియాడారు.
హైడ్ చేశారు. చేసి అమరావతిని రాజధానిగా ప్రకటించారు. అమరావతి మేము వ్యతిరేకం కాదు, అమరావతి కూడా రాజధానిగా కొనసాగుతుంది. కానీ ఇక్కడ సరైనటువంటి పద్ధతిలో ఎక్కడ రాజధాని ఉంటే బాగుంటుంది, మరి మిగతా వెనుకబడిపోయిన ప్రాంతాల పరిస్థితి ఏంటి అనే విషయాల మీద సరైనటువంటి చర్చ జరగకపోవడం మరి నిజంగా దురదృష్టకరం. మరి ఏదైతే ఈ విధమైనటువంటి పరిస్థితి వచ్చిందో ఈరోజు, అంటే డెబ్బై సంవత్సరాలుగా డెబ్బై సంవత్సరాలుగా ఉత్తరాంధ్ర రాయలసీమ జిల్లాలు వెనకబడిపోయినటువంటి పరిస్థితి, దక్షిణ ఆంధ్ర జిల్లాలన్నీ కూడా, మిడిల్ ఆంధ్ర ఉన్న జిల్లాలన్నీ కూడా వాటికి యాక్సెసిబిలిటీ టు వాటర్ ఎక్కువగా ఉండడం, ఇరిగేషన్ సదుపాయాలు ఉండడం, వాళ్ళు బాగా అభివృద్ధి చెందుతున్నారు. వాళ్ళు ఇంకా అభివృద్ధి చెందాలి.